sri lalitha sahasranama స్తోత్రంలోని 764వ నామం స్వర్గాపవర్గద. మంత్రస్వరూపంలో శ్రీ స్వర్గాపవర్గదాయై నమః. ఈ నామాన్ని ఒకసారి పరిశీలిస్తే స్వర్గమును మరియు అపవర్గమును ప్రసాదించు తల్లి అని మనకు అర్థమవుతుంది. స్వర్గము అంటే మనకు తెలుసు. మరి అపవర్గము అంటే ఏమిటో, దానిని అమ్మవారు ప్రసాదిస్తే మనకు ఏమి లభిస్తుందో ఈ నామంలో ఇప్పుడు తెలుసుకుందాం. స్వర్గము అంటే ఏమిటో మనకు తెలిసినా దాని గురించి మరి మనం మరికొంత తెలుసుకుందాం. జీవుడు చేసే పాపపుణ్యాలకు ఫలంగా ఈ భూలోకంలో జన్మించడం జరుగుతుంది. ఎటువంటి పాపఛాయ లేని పుణ్యాన్ని మనం ఫలం ఆశించి చేస్తే ఆ ప్రతిఫలంగా మనకు అమ్మవారు స్వర్గవాసాన్ని కలిగిస్తారు. ఇక్కడ జ్ఞానము, భక్తి అనేది లేకుండా కేవలం పుణ్యం సంపాదించాలనే కోరికతో పుణ్యాలు చేస్తూ ఉంటే స్వర్గవాసం లభిస్తుంది. స్వర్గం అంటే ఎటువంటి దుఃఖస్పర్శ లేని ఆనందమయ లోకం. ఇక్కడ ఆనందాన్ని అనుభవించేటప్పుడు ఎటువంటి దుఃఖం యొక్క ఆనవాళ్లు ఉండవు. పరిపూర్ణ ఆనందాన్ని అనుభవిస్తారు. ఇలా ఆనందాన్ని అనుభవించిన జీవుడు తన యొక్క పుణ్యం ఈ ఆనందాలు అనుభవించడంలో కరిగిపోగానే మరలా మానవ జన్మను స్వీకరించి ఈ భూమి మీదకు వచ్చి మరలా జన్మ పరంపరలో పడిపోతాడు. ఇక అపవర్గము అంటే ఏమిటో తెలుసుకుందాం. వర్గములు లేనిది అపవర్గము. ఈ వర్గములు అంటే త్రివర్గములు, అనగా ధర్మము, అర్థము, కామము. వీటిని త్రివర్గములు అంటారు. నాలుగు వర్గాలలో ఈ మూడు వర్గాలను తీసివేస్తే మిగిలినది మోక్షము. ధర్మాన్ని, అర్థాన్ని, కామాన్ని మూడింటిని సాధకుడు విడిచిపెట్టి అమ్మవారి పట్ల అనన్యమైన ప్రేమతో ఆరాధిస్తే అప్పుడు సాధకునికి లభించేది అమ్మవారి పాద పద్మముల సన్నిధి. దీనిని మోక్షము అని అంటారు. ఇటువంటి మోక్షమును ప్రసాదించే తల్లి శ్రీ లలితా పరమేశ్వరి అని ఈ నామంలో వశిన్యాది వాగ్దేవతలు మనకు తెలియచేస్తున్నారు. ఇక ఈ నామం యొక్క అర్థానికి వద్దాం. అమ్మవారు స్వర్గలోకమును మరియు మోక్షమును రెండూ ప్రసాదించే తల్లి అని ఈ నామం మనకు తెలియజేస్తుంది. మిగిలిన దేవతల విషయానికి వస్తే బ్రహ్మదేవుడు కానీ ఇంద్రాది దేవతలు కానీ సాధకుడు చేసిన సాధనకు, తపస్సుకు ఫలితంగా భౌతిక సుఖాలను వరంగా ఇవ్వగలరు. ఆపై స్వర్గవాసాన్ని కూడా అనుగ్రహించగలరు. కానీ అపవర్గము అయిన మోక్షమును ప్రసాదించలేరు.
కేవలం నిర్గుణ స్వరూపమైన పరబ్రహ్మము శ్రీ లలితా పరమేశ్వరి మాత్రమే సాధకునికి స్వర్గ సుఖాలను కానీ మోక్షమును కానీ ప్రసాదించి అనుగ్రహించగలరు అని ఈ నామం మనకు తెలియచేస్తుంది. ఈ అమ్మవారి అనుగ్రహం మనపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.